JD Lakshminarayana C B I జేడీగా పనిచేసిన ఆయన మంచి ఉద్యోగాన్ని కూడా వదిలేసి రాజకీయాల్లోకి వచ్చారు. ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో పాలిటిక్స్లోకి అడుగుపెట్టారు. తాను రాజకీయాల్లోకి వచ్చింది ఉత్తమ సమాజం కోసం, అలాగే జవాబుదారీతనంతో పనిచేసే పాలన కోసమని చెప్పారాయన. వివి లక్ష్మీనారాయణ అంటే అసలు ఎవరికీ తెలియదు. జేడీ లక్ష్మీనారాయణ అంటే అందరికీ తెలుస్తుంది. అంతలా తాను చేసిన ఉద్యోగం ద్వారా ఆయన గుర్తింపు పొందారు. సిబిఐ జేడీగా పనిచేసిన ఆయనకు అదే ఇంటి పేరైంది. అంతటి పాపులారిటీ ఉన్న ఆయన అసలు ఉద్యోగాన్ని మధ్యలోనే వదిలేసి రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? అసలు ఆయన జనసేనలో ఎందుకు చేరారు, ఎందుకు వదిలేశారు అన్నవి ఇప్పటికీ చాలామందికి అర్థం కాని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. అయితే వాటికి జేడీ ఓ ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికరమైన జవాబులు చెప్పారు. తాను రాజకీయాల్లోకి వచ్చింది ఉత్తమ సమాజం కోసం, జవాబుదారీతనంతో పనిచేసే పాలన కోసమని చెప్పుకొచ్చారు. అందుకే తన సర్వీస్ ఎంతో ఉండగానే పదవికి రాజీనామా చేసి బయటకొచ్చానన్నారాయన. ఇక పవన్ కళ్యాణ్ అదే సమయంలో సినిమాలు వదిలేసి సొంత పార్టీ పెట్టారని, ఇద్దరి లక్ష్యం ఒక్కటేనని, జీరో బేస్డ్ పాలిటిక్స్ అని, అందుకే చేయి కలిపానన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడాక పవన్ సినిమాల్లోకి తిరిగి వెళ్లారని, అది నచ్చకనే తాను జనసేనకు దూరమైనట్టు చెప్పుకొచ్చారు. రాజకీయాల్లో పూర్తిగా ఉంటేనే సీరియస్నెస్ వస్తుందన్నది తన భావన అన్నారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయి. పైగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లు దక్కాయి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ వచ్చింది. ఈ సమయంలో జేడీ కనుక పార్టీలో ఉంటే ఖచ్చితంగా ఎంపీ అయి ఉండేవారు కదా అన్న ప్రశ్నకు తనకు పదవులు ముఖ్యం కాదన్నారు. అధికారంలో లేనందుకు ఎలాంటి బాధ లేదన్నారాయన. కేవలం ప్రజా సమస్యల పరిష్కారం కావాలన్నదే తన ఆలోచన అని, అందుకే తాను జై భారత్ పార్టీని స్థాపించి పోరాటం చేస్తున్నానన్నారు. ఇక వైసీపీ నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి ఇప్పుడు కేవలం పదకొండు సీట్లకు పరిమితం కావడం మీద జేడీ వ్యాఖ్యానిస్తూ జనాలు మార్పు కోరుకున్నారని చెప్పారు. నవరత్నాల ద్వారా సంక్షేమం అందించినా ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తామని కూటమి చెప్పిందని గుర్తు చేశారు. మూడు పార్టీల కలయికతో బలం చేకూరిందని, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద జరిగిన చర్చ వైసీపీని బాగా దెబ్బతీసిందన్నారు. ఐదేళ్ల పాలనలో లా అండ్ ఆర్డర్ లేకపోవడం కూడా జనాలు గమనించారని, ఈవీఎంల పాత్ర ఏది ఓటమి వెనుక లేదన్నారు. అయితే ఈవీఎంల విషయంలో విపక్షాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న క్రమంలో ఆ సందేహాలు తీర్చాల్సిన బాధ్యత అయితే ఈసీ మీదే ఉందన్నారు జేడీ. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం పద్నాలుగు నెలల పాలనలో రెండు అంశాల మీద పూర్తిగా ఫోకస్ పెట్టినట్టుగా అర్థమవుతోందన్నారు ఆయన. అమరావతిని ప్రపంచ రాజధానిగా చేయడం, అలాగే పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయడం మీద దృష్టి పెట్టారని, ఇంకా కూటమి పాలనను జనాలతో పాటు తాము గమనిస్తున్నామని, ప్రజల సమస్యలు పరిష్కారం కాకపోతే తమ పార్టీ తరపున పోరాటం చేసేందుకు సిద్ధమన్నారు. ఇక తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉంటూ ప్రజలకు బాగా దగ్గరయ్యారని, ఆయన నిబద్ధత వల్లనే ముఖ్యమంత్రి పీఠం అంది వచ్చిందన్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా అందరినీ కలవలేదన్న అపవాదుందని, ఇక రేవంత్ చురుకైన నాయకత్వం కాంగ్రెస్కు తోడై బీఆర్ఎస్కు సరైన ఆల్టర్నేషన్గా మారిందని, అందుకే విజయం దక్కిందని చెప్పారు. మరోవైపు అవినీతి పరులు, నేరగాళ్లు ఎన్నికల్లో పోటీ చేయకుండా పదునైన చట్టాలు రావాలని జేడీ అభిప్రాయపడ్డారు. ఈ రోజున పార్లమెంట్లో దాదాపుగా ముప్పై తొమ్మిది శాతం మంది మీద క్రిమినల్ కేసులున్నాయని, ఏపీ అసెంబ్లీలో డెబ్బై శాతం మంది మీద కేసులున్నాయని చెప్పారు. ఒక రాజకీయ నాయకుడి మీద కేసు ఫైల్ అయిన వెంటనే పోటీకి అనర్హుడని చేసేలా చట్టం రావాలన్నారు. అలాగే నిర్బంధ ఓటింగ్ని ప్రవేశపెట్టాలని, రాజకీయ పార్టీలకు విరాళాలిచ్చే విధానాన్ని రద్దు చేయాలని కోరారు ఆయన. అదేవిధంగా సీట్ల బట్టి కాకుండా ఆయా రాజకీయ పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం బట్టి అధికారంలో వాటా ఉండేలా విధానాలు తీసుకురావాలని కోరారు. మొత్తం మీద తాను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏనాడు బాధపడలేదని, ప్రజలకు సేవ చేయడానికి ఇది ఒక విశాల వేదికగా భావిస్తున్నట్టు చెప్పారు జేడీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.